నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, విశ్వాసము అనేటటువంటిది ఎప్పుడు కూడా ఒక ముద్దలాగా వచ్చి మన హృదయంలో పడి ఎప్పుడు అలాగే ఉండిపోయేటటువంటి పదార్థం కాదు విశ్వాసం. విశ్వాసము చిన్నదిగా బయలుదేరినా అది పెద్దదిగా అయ్యేదానికి దేవుని యొక్క వాక్యము అది పెద్దదిగా చేసేదానికి ఆస్కారం అనేటటువంటిది, స్కోప్ అనేటటువంటిది ఉంది. ప్రారంభంలో చిన్నది ఉండొచ్చు, కాలం గడిచే కొంది అది పెద్దది కావచ్చు. ఈ స్త్రీ మొట్టమొదట యేసు ప్రభువుని గురించి విన్నప్పుడు, మొట్టమొదటి దినమున యేసు ప్రభువుని గురించి విన్నప్పుడు, రోగమును స్వస్థపరిచాడు అనేటటువంటి మాటలు విన్నప్పుడు, అది భయంకరమైన రోగము ఆమెలో ఉన్నట్టుండగా విశ్వాసము పెళ్ళుబకల. కొంత సమయం గడిచింది, కొంతకాలం గడిచింది. మొట్టమొదట విన్నప్పుడు కొంచెము ఆమెలో ఆసక్తి కలిగింది. కొంతకాలం తర్వాత ఇంకా కొన్ని వినింది, ఆ ఆసక్తి ఇంకా ఎక్కువైంది. యేసును గురించి వినేటటువంటి విషయాలు ఆమె హృదయంలో ఆసక్తిని, ఆయన మీద క్యూరియాసిటీని, ఆయన ఎవరో తెలుసుకోవాలనేటువంటి ఆసక్తిని, అన్నిటికంటే ముఖ్యంగా తన రోగము నుంచి విడిపించుకోవాలన్నటువంటి ఆ ప్రగాఢమైనటువంటి వాంఛ అనేటటువంటిది ఆమె హృదయంలో చిన్న చిన్నగా ఆ విశ్వాసము పెరిగేటట్లు చేస్తూ ఉందండి. ఒక్క దినమున జరగలే, అది బహుశా ఒక వారంలో కూడా జరిగి ఉండదు. కొంతకాలం తర్వాత over a period of time, as she has been listening again and again, again and again from the people who have been healed by Jesus Christ, as she listened to their witnesses, her faith began to grow. అది పెరగడం ప్రారంభించింది, అది పెరగడం ప్రారంభించింది. ఆ విన్నటువంటి మాట తన యొక్క స్థితికి ఆమె అన్వయించుకుంది. ఆయన చేసినటువంటి క్రియలు, ఆయన చెప్పినటువంటి మాటలు తన స్థితికి అన్వయించుకుంది. ఈయన నా జీవితంలో మార్పు తీసుకురాగలడు, ఈయన నా శరీరంలో మార్పుని తీసుకువచ్చి నాకు స్వస్థత ఇవ్వగలడు అనేటటువంటి ఆలోచన ప్రబలమైంది. ఒక రోజులో రాలే, ఒక రోజులో విశ్వాసము చెట్టు మీద ఉండేటటువంటి పండు ఊడిపడినట్టుగా ఆ హృదయంలోనికి విశ్వాసము ఊడిపడలే. Process. Growing up in faith is a process that happens when you listen to the word of God. When you listen it again and again, as I apply that word to yourself, as you think about it, as you meditate about it, your faith will definitely be affected positively. పెరుగుతుంది, గ్రో అవుతుంది. ఈ స్త్రీ వినిందండి.
ఆ వినడంలో ఒక మొదటి దినం అనేటటువంటిది ఉంది, ఒక క్లైమాక్స్ అనేటటువంటిది ఉంది. విని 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 జరిగినటువంటిది ఏమిటి అంటే అండి, ఆమె హృదయంలో యేసు ప్రభు చేసినటువంటి క్రియలు, స్వస్థత పొందినటువంటి వాళ్ళని ఆమె చూసిన తర్వాత, వాళ్ళ రోగాలు చూసిన తర్వాత, వాళ్ళ వ్యాధులు ఎటువంటి వ్యాధులు బాగుపడ్డాయో చూసిన తర్వాత, వాళ్ళ స్వభావాలు చూసిన తర్వాత, ఆయన చేసేటటువంటి ఆ క్రియలు, దాంట్లో ఉండేటటువంటి మంచితనము, దాంట్లో ఉండే దయాళుత్వము, దాంట్లో ఉండేటటువంటి కనికరము, దాంట్లో ఉండేటటువంటి క్షమాపణ, ఇవన్నీ కూడా ఆమె చూసిన తర్వాత ఆమెకు ఒకానొక దినాన ఒక స్థితి, ఒక పరిస్థితి, ఒక స్థితి ఒకటి వచ్చింది. అది ఏమిటి అంటే, నేను ఆయన చెయ్యి నా మీద పెట్టవలసిన అవసరం లేదు, ఆయన మాట చెప్పవలసినటువంటి అవసరం లేదు, ఆయన చెంగు ముట్టితే నేను స్వస్థపడగలను. అటువంటి పరిశుద్ధత, అటువంటి శక్తి, అటువంటి గొప్పతనము, ఘనత అనేటటువంటిది ఈ యేసు అనేటటువంటి వ్యక్తిలో ఉన్నాయి అనేటటువంటి నమ్మకం ఆమెకి కలిగింది. మీకు గుర్తుందా అండి, శతాధిపతి ఒకడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, నువ్వు నా ఇంటి లోకి వచ్చుటకు, నువ్వు అడుగు పెట్టేదానికి నాకంత అర్హత, గొప్పతనము, యోగ్యత లేదయ్యా. నువ్వు ఉన్న దగ్గర నుంచి మాట పలికితే ఆ మాట నా యొక్క సేవకుణ్ణి బాగు చేస్తుంది, స్వస్థపరుస్తుంది, లేపుతుంది అని చెప్పి ఒక మాట అన్నాడు. యేసు ప్రభు ఆ వ్యక్తి యొక్క మాటలు విని ఆయన ఆశ్చర్యపోయి, సాధారణంగా జనులు ఆయన చేసేటటువంటి క్రియలను చూసి ఆశ్చర్యపడేటటువంటి వాళ్ళు, విస్మయం చెందేటటువంటి వాళ్ళు ఎవరు? జనులు. కానీ ఈయన విషయంలో, ఈ శతాధిపతి విషయంలో యేసు ప్రభు ఆశ్చర్యపడ్డాడు, యేసు ప్రభు విస్మయం చెందాడు. ఎందుకంటే అటువంటి విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి. అయ్యా, నీ మాటగా శక్తి ఉంది, నీ మాటగా అధికారం ఉంది, కేవలము ఆ మాటను విడుదల చేయి, నా సేవకుడు స్వస్థపడతాడు. యేసు ప్రభు విస్మయం చెందాడు. ఈ స్త్రీ యేసు ప్రభుని గురించి విని ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన యొక్క స్వభావాన్ని, ఆయన యొక్క శక్తిని ఈమె అంచనా వేసుకుందండి. ఆ యేసు ప్రభు తన యొక్క జీవితంలో మార్పు తీసుకురాగలడు, దాన్ని మార్చగలడు, ఈ స్థితి నుంచి నన్ను విడిపించగలడు. ఆ శక్తి యేసు ప్రభుకుంది, ఆయన మాటకుంది, ఆయన స్పర్శకుంది అనేటటువంటి ఆమె హృదయంలోనికి వచ్చింది. జీవితాలు ఏదో యాదృచ్ఛికంగా ఆ రకంగా జస్ట్ లైక్ ఆ విధంగా మారిపో, మంచి స్థితి అనేటటువంటి ఆ విధంగా రాదు.
ఈ స్త్రీకి ఆ విధంగా రాలే, మనం మాట్లాడేటటువంటి స్త్రీకి. ఆ స్త్రీ దానికోసం ఆమె చాలా ప్రయాసపడింది. స్వస్థత కావాలనేటటువంటి పట్టుదల ఆమె ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదండి. వైద్యుల దగ్గరికి పోయేటప్పుడు 12 సంవత్సరాలు, సంవత్సరం తర్వాత సంవత్సరం, సంవత్సరం తర్వాత సంవత్సరం ఆమె వైద్యుల్ని ఆమె కలుసుకుంటూనే ఉంది, కలుసుకుంటూనే ఉంది. స్వస్థతను విడిచిపెడతాను, నేను వదిలిపెడతాను, 4 సంవత్సరాలు ట్రై చేశాను ఇంక వదిలేస్తాను అనేటటువంటి స్థితికి రాలే. 5 సంవత్సరాలు ట్రై చేశాను విడిచిపెడతాను అనేటటువంటి స్థితి రాలే. 10 సంవత్సరాలు నేను ప్రయత్నిస్తూ ఉన్నాను, నాకు ఏమీ జరగలేదు, ఇంకా మందులు వదిలేసి వైద్యులు వదిలేసి అనేటటువంటి స్థితికి రాలే. 12 years she has tried for healing, she was striving for healing. ఒక మాటలో చెప్పాలంటే ఆ స్వస్థత అనేటటువంటిది చిట్ట చివరికి యేసును గురించినటువంటి సమాచారము ఆమె చెవుల్లో పడి ఆమె దాన్ని హృదయంలోనికి తీసుకుని దాని గురించి తలపోసి దాని గురించి ఆమె ఆలోచించినప్పుడు ఆమె హృదయంలో విశ్వాసం అనేటటువంటిది పుట్టింది. స్వస్థత కోసం నువ్వు దేవుణ్ణి అడుక్కోవడంలో, ప్రార్థించడంలో, విన్నపము చేయడంలో ఏ సమస్య, ఏ ప్రాబ్లం, ఎటువంటి సమస్య లేదు. ఈ స్త్రీని కానీ మనం చూస్తే ఆమెలో ఉండేటటువంటి ఒక విశిష్టమైనటువంటి లక్షణము ఏమిటి అంటే, ఏమంటే స్వస్థత కోసం తెగ ప్రయాసపడినటువంటి స్త్రీ అండి. చిట్ట చివరికి ఆమెకి ఎవరి దగ్గర అది దొరికిందంటే వైద్యుల దగ్గర దొరకలేదు, కానీ యేసు ప్రభు దగ్గర సంపూర్ణమైనటువంటి స్వస్థత ఆమెకు దొరికింది. ఆ విధంగా అని చెప్పి నేను వైద్యులు చెడ్డవారని కానీ, లేదంటే వైద్యం కోసం మనము వైద్యము ద్వారా మనము స్వస్థత చేసుకోవడం తప్పు అని కానీ అనేటటువంటి సందేశము ఈ వాక్య భాగంలో లేదు. లేదు. వైద్యుల దగ్గరకు పోవడం తప్పు, కేవలం యేసు ప్రభు దగ్గరికి రావడం ద్వారానే స్వస్థత పొందుకోవాలా అనేటటువంటి భావము, అనేటటువంటి తాత్పర్యము ఈ వాక్య భాగంలో లేవు. ఆమె ప్రయత్నించింది, తప్పులేదు. వ్యాధి బాగు కాకపోయినప్పుడు దేవుని దగ్గరకు వచ్చి యేసు ప్రభు ద్వారా స్వస్థత పొందింది. ఆమెలో ఉండేటటువంటి గొప్ప లక్షణం అదండి. నీ జీవితంలో నువ్వు ఎటువంటి రోగంతో, ఎటువంటి వ్యాధితోటి బాధపడుతున్నావో నాకు తెలియదు, ఎంత నిరాశలో కృంగి ఉన్నాయో నాకైతే తెలియదు. కానీ నీ యొక్క పరిస్థితుల్లో నీకు మార్పుని కలుగజేసేటటువంటి, నీ జీవితంలో నీకు ఒక మార్పుని తీసుకుని వచ్చేటటువంటి ఒక సమాచారం మాత్రమైతే ఉంది. ఆ స్త్రీ జీవితంలో ఆ సమాచారము మార్పుని తీసుకుని వచ్చింది. ఆమె విని ఆలోచించింది, విని తలపోసింది, విని ధ్యానించింది, విని ఆమె తనకు కలిగినటువంటి విశ్వాసానికి పనిపెట్టింది. విశ్వాసము క్రియగా మారింది. ఏ విధంగా మారింది? క్రియగా మారింది. ఆమె విశ్వాసము ఉంచిన తర్వాత ఇంట్లోనే కూర్చోలే. ఆమె విశ్వాసము యేసు ప్రభు మీద విశ్వాసము కలిగిన తర్వాత ఇంట్లో నుంచి బయటకు అడుగుపెట్టింది. అది క్రియ, అది కార్యం. విశ్వాసము ఉంది కాబట్టి ఆమె యేసు ఉన్నటువంటి వైపుకి ఆయన దిశగా ఆమె అడుగులు వేసింది. అది క్రియ. That is faith in action. She took steps to reach out to Jesus Christ, to reach out to Jesus Christ, to get healing. She came out of her home. ఆ డిప్రెసింగ్ సిచ్యుయేషన్లో నుంచి, ఆ డిస్ట్రెసింగ్ సిచ్యుయేషన్లో నుంచి, ఆ కృంగుదల కలగజేసేటువంటి ఆ పరిస్థితుల్లో నుంచి యేసు యొక్క సమాచారం విని అడుగు బయటికి వేసింది. విశ్వాసము లోపల ఉంది కాబట్టే అడుగు బయటపడింది. విశ్వాసము లోపల ఉంది కాబట్టే యేసుని చేరుకోవాలి అని ప్రయాణం మొదలుపెట్టి. ఆయన దగ్గర జనాలు ఉంటారు, అమ్మో నువ్వు చేరలేవు, అక్కడ తోసుకుంటుంటారు, కిక్కిరిస్తుంటారు, చాలా కష్టం అనేటటువంటి మాటలు కూడా వినుంటుంది, అయినా కూడా వదిలిపెట్టలే. ఆమె బయటకు వచ్చి యేసు ఉన్నటువంటి చోటికి ఆమె వచ్చిందండి. That whole journey is a journey of faith. ఆ నడక, ఆ ప్రయాణము, యేసు ప్రభుని చేరేంత వరకు చేసినటువంటి ఆ ప్రయాణము, ఆయన్ను తాకేదానికి ఆమె చేసినటువంటి ఆ ప్రయాణం అంతా కూడా విశ్వాసంతో కూడినటువంటి క్రియే. దాన్ని యేసు ప్రభుని ఆయన మెచ్చుకున్నాడు. దాన్ని యేసు ప్రభువు మెచ్చుకున్నాడు. లోపల విశ్వాసం అంటే అది క్రియల ద్వారా బయటపడుతుంది. లోపల విశ్వాసం అంటే అది క్రియల ద్వారా బయటపడుతుంది. ఆ విధంగా స్తబ్దుగా ఉండిపోదు, ఆ విధంగా ఉండలేదు విశ్వాసం, నిజమైనటువంటి విశ్వాసం. కొంతమంది ఏమనుకుంటారంటే అండి, అసలు స్వస్థత కోసం అడగడమే తప్పు అన్నటువంటి దోషారోపణ కలిగినటువంటి హృదయాన్ని కూడా ఒక గిల్టీ కాన్షియస్ కొంతమంది కలిగి ఉంటారు. కొంతమంది విశ్వాసులు, యేసు ప్రభులో రక్షణ పొందినటువంటి వారు, దేవుణ్ణి ఆరాధించేటటువంటి వారు, దేవుని వాక్యం చదివేటటువంటి వారు, సంఘంలో క్రియాశీలకంగా ఉండేటటువంటి వాళ్ళు, అన్ని విధాలుగా మంచి విశ్వాసులు స్వస్థత కోసం అడగడం తప్పు అనేటటువంటి భావనలో ఉంటూ ఉంటారు. ఈ వాక్య భాగం చదివితే అటువంటి భావన హృదయంలో ఉండేదానికి ఆస్కారం ఉందా?
బాగుందా? ఆ స్త్రీ జీవితంలో the whole ఆమె లైఫ్ అంతా కూడా ఒకదాని చుట్టూ రివాల్వ్ అవుతూ ఉందండి, ఒకదాని చుట్టూ చుట్టూ పరిభ్రమిస్తుంది. నాకు ఎలాగైనా స్వస్థత కావాలా, నాకు ఎలాగైనా స్వస్థత కావాలా. వైద్యుల చుట్టూ తిరిగింది, కుదరలేదు. ఆమె ఇంకొక దగ్గర స్వస్థత వెతుకుతూ ఉంది. దేవుని దగ్గరికి, యేసు ప్రభు దగ్గరకు వచ్చి వెతుకుతూ ఉంది. అక్కడ ఆమెకి దొరికింది. అది తప్ప, స్వస్థత కోసం అడగడం తప్ప, స్వస్థత కోసం ప్రార్థన చేయడం తప్ప. ఒకవేళ స్వస్థత కోసం అడగడం తప్ప అయితే, స్వస్థత కోసం ప్రార్థన చేయడం తప్ప అయితే, యేసు ప్రభు ఆమెను ఎందుకు స్వస్థపరిచినట్టు? అది దేవుని చిత్తం కదా? ఆయన దేవుని చిత్తంని నెరవేర్చలేదా? ఆత్మని సృష్టించినటువంటి దేవుడు శరీరాన్ని కూడా సృష్టించాడు. దేవుని దృష్టిలో శరీరానికి విలువ అనేటటువంటిది ఉంది. అది దాన్ని ఆయన తృణీకరించి త్యజించవలసినటువంటి పదార్థంగా ఆయన పరిగణించడం లేదు. మనకు రక్షణలో శరీరాన్ని విమోచించడం కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశం, భాగం. నీ ఆత్మ విమోచించబడుతుంది, శరీరం కూడా విమోచించబడుతుంది. ఆ దినాన దేవుడు నీ శరీరమును మహిమ శరీరంగా లేపుతాడు. శరీరానికి విలువ ఉంది బైబిల్లో. కొంతమంది బోధల్లో శరీరం అనేటటువంటిది చెడు, that is evil because it is a matter, it is a body, and they think if all the matter is evil. Matter అనేటటువంటి సృష్టిలో ఎక్కడైనా సరే that is evil, only spirit is good అనేటటువంటి తప్పుడు బోధ ఒకటి ఉంది. బైబిల్లో అటువంటి బోధ లేదు. దేవుని దృష్టిలో శరీరము విలువైనటువంటి, ఆ శరీరానికి స్వస్థత కలిగి చేసేదానికి దేవుని కుమారుడు గాయపరచబడ్డాడు. ఆయన శరీరము నలగొట్టబడింది, ఆయన శరీరము మొత్తబడింది, ఆయన రక్తము చిందించబడింది. ఆయన చేసినటువంటి ఆ కార్యము ద్వారా నీకు పాప క్షమాపణ కలుగుతూ ఉంది. నీ శరీరానికి స్వస్థతకి కూడా అందులో భాగము ఏర్పాటు చేయబడింది. There is a provision for your healing in the salvation. మత్తయి సువార్త 8:17లో ఏమని చెప్పి రాయబడిందండి? ఆయనే మన రోగములను భరించును, ఆయనే మన వ్యసనములను సహించును. ఏ కాంటెక్స్ట్లో రాశాడు, ఏ సందర్భంలో రాశాడు? ముందు భాగం, ముందు పారా మీరు కానీ చదివితే యేసు అనేక మంది రోగులను, వ్యాధులు కలిగినటువంటి వారిని, అపవిత్రాత్మలు పట్టినటువంటి వారిని స్వస్థపరిచి వారిని బాగు చేసి వారి శరీరములకు సమాధానమును, ఆరోగ్యమును కలిగజేశాడు. కింద వాక్య భాగంలో అది అయిపోయిన తర్వాత కింద దాన్ని వివరిస్తూ, దాన్ని తేటపరుస్తూ, దాని అర్థాన్ని వివరిస్తూ మత్తయి ఏం రాస్తాడంటే, 8:17లో యెషయా గ్రంథం నుంచి ఆ వాక్యాన్ని తీసుకుని, ఆయనే మన రోగములను భరించెను, ఆయనే మన వ్యసనములను సహించెను. శరీరాన్ని గురించినటువంటిది, స్వస్థతను గురించినటువంటిది, ఆరోగ్యం గురించినటువంటిది. ఏమండి, ఈ స్త్రీని గురించి ఎందుకు ఈ దినమున ప్రత్యేకంగా మాట్లాడుకుంటూ ఉన్నానంటే, ఆమె స్వస్థత కోసం ప్రాకులాడిందండి. అది తప్పుగా భావించబడలే. వాక్యం రాసినటువంటి మార్కు కానీ మత్తయి కానీ మిగిలినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఆ విధంగా స్వస్థత కోసం ప్రయాసపడడం, దానికోసం ప్రయత్నించడం అనేటటువంటి తప్పు అని చెప్పేటటువంటి భావనతో ఎక్కడా రాయబడలే. ఆయన మన రోగములను భరించును, ఆయన మన వ్యసనములను సహించును, ఆయన శరీరం మీద పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలిగి ఉన్నది అనేటటువంటి మాట పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2:24లో కూడా రాయబడింది. కాబట్టి నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి స్వస్థత కోసం ప్రార్థన చేసేటప్పుడు గిల్టీగా, దోషము కలిగినటువంటి మనసుతో నువ్వు ఉండవలసినటువంటి అవసరం లే. దేవుడు ఏర్పాటు చేసినటువంటిదే అది. స్వస్థత అనేటటువంటి దేవుడు ఇచ్చేటటువంటిది. లేకపోతే ఆయన ఎందుకని ఇశ్రాయేలుతో ఏమంటాడు, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అని ఆయన ఎందుకంటాడు అండి? చాలామంది ఏం చేస్తారంటే స్వస్థతను గురించి మాట్లాడేటప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు యొక్క అనుభవాన్ని మాటి మాటికి ఉటకిస్తూ ఉంటారు. ఏంటి అంటే, ఆయన శరీరంలో ఒక ముళ్ళు, సాతాన్ని గుర్తు చేస్తూ ఆయన ఒక ముళ్ళు పెట్టబడింది. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రికలో ఒక దగ్గర రాయబడింది. ఆయన ఏం రాస్తాడంటే, నాకు కలిగినటువంటి ప్రత్యక్షతలు విశేషముగా ఉన్నందువలన నేను ఉప్పొంగిపోకుండా సాతాను యొక్క ముళ్ళుని ఒకటి నా శరీరంలో పెట్టబడింది. దాని గురించి పలుమార్లు నేను దేవునికి మూడు సార్లు ప్రార్థన చేశాను. దేవుడు నాకు ఇచ్చినటువంటి సమాధానం ఏమిటి అంటే, నా కృప నీకు చాలును, my grace is sufficient for you, my strength is made perfect in your weakness అనేటటువంటి సమాధానము యేసు ప్రభు దగ్గర నుంచి పౌలుకు వచ్చింది. అప్పుడు పౌలు ఇంకా దాని గురించి ప్రార్థన చేయడం ఆపేశాడు. ఇది దేవుడు దీన్ని నా శరీరంలో ఉంచుతున్నాడు అనేటటువంటి దాని నిర్ధారణకు వచ్చాడు. అయితే చాలామంది ఆ వాక్యాన్ని చెప్తూ మాటి మాటికి ఏ వాక్యాన్ని? పౌలుకి కలిగినటువంటి అనుభవాన్ని గురించి చెప్తూ, ఇది దేవుడు పెట్టినటువంటిది, దీని గురించి ప్రార్థన చేయడము, స్వస్థతను కోసం అడగడము అనేటటువంటిది వ్యర్థం అనేటటువంటిది వాళ్ళు నమ్ముతూ ఇతరులకు కూడా బోధిస్తూ ఉంటారు. కానీ ఆ విషయానికి వస్తే నేను ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని నేను మీకు ప్రస్తావిస్తాను. పౌలు సంగతి ఆ స్వస్థత దగ్గరకు వచ్చినప్పుడు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 12వ అధ్యాయము 7వ వచనము, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలుగుగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువుని వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు నా శక్తి నా మీద నిలిచిన నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందు నేను అతి సంతోషముగా అతిశయపడుచున్నాను అని చెప్పి రాయబడింది. చాలా మంది ఈ వాక్య భాగాన్ని గురించి బోధిస్తూ, కాబట్టి స్వస్థతల గురించి ప్రార్థన చేయడము వ్యర్థము, దేవుడు ఇచ్చినటువంటిది, అది దేవుని చిత్తము, ఇలా రకరకాలుగా దాని గురించి బోధిస్తున్నారు. అయితే ఒక విషయాన్ని గురించి నేను మీకు చెప్తాను. ఈ వాక్య భాగము దానికి ముందు ఆయన చెప్పక ముందు ఒక క్వాలిఫైయింగ్ ఫ్రేజ్ అనేటటువంటిది ఒకటి ఉంది. ఏంటి అంటే అది క్వాలిఫై ఏ విధంగా క్వాలిఫై చేస్తున్నారంటే ఒక కండిషనల్ ఫ్రేజ్. అది ఏంటి అంటే, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున. ఎందుకు సాతాను యొక్క దూతగా అది పెట్టబడింది? Why that thorn was there in his flesh? Reason ఏమిటి అంటే అండి, అపోస్తలుడైనటువంటి పౌలుకి దేవుడు విశేషమైనటువంటి ప్రత్యక్షతలు, పరలోక ప్రత్యక్షలు, వాక్య ప్రత్యక్షతలు, అనేక రకాలైనటువంటి ప్రత్యక్షలు విస్తారంగా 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 ఇచ్చాడు, విస్తారంగా ఇచ్చాడు. ఆ ప్రత్యక్షతలు, ఆ దర్శనాలు చూసిన తర్వాత ఈయన వాటిని బట్టి తన్ను తాను హెచ్చించుకొని అతిశయపడి దేవుని యొక్క తీర్పులోకి రాకుండా ఉండే దాని నిమిత్తం, గర్వపడకుండా ఉండే దాని నిమిత్తము, అతిశయపడకుండా ఉండే దాని నిమిత్తము నలుగుగొట్టబడుటకు ఒక ముళ్ళు అనుమతించబడింది. ఎందుకు అనుమతించాడు? ముందు భాగం ఏం చెప్తుంది వాక్య భాగము? నాకు కలిగిన ప్రత్యేక విశేషతలు విస్తారంగా ఉన్నందువల్ల. ఇప్పుడు అడిగేటటువంటి ప్రశ్న ఏమిటి అంటే, నువ్వు ఈ నా కృప, దేవుని యొక్క కృప నీకు చాలు బ్రదర్, దేవుని యొక్క కృప చాలు సిస్టర్, నీకు స్వస్థత కోసం ఎందుకు పౌలుకి దేవుడు అట్లా చెప్పలేదని చెప్పేటటువంటి వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సినటువంటిది ఏంటి అంటే, పౌలుకి కలిగినటువంటి విశేషమైనటువంటి ప్రత్యక్షతలు నీ జీవితంలో ఏమైనా ఉన్నాయా?
అటువంటి విస్తారమైనటువంటి ప్రత్యక్షతలు, అటువంటి పరలోక దర్శనాలు, వినకూడనటువంటి మాటలు నువ్వు పరలోకంలో నువ్వు దేవుని దగ్గర నుంచి విన్నావా? అటువంటి ప్రత్యక్షతలు నీకేమన్నా కలిగినాయా? ఆ విధంగా ఉంటే, అపోస్తలులైనటువంటి పౌలు వల్ల నీ ప్రత్యక్షతలు విశేషంగా ఉంటే, నీ పరలోక దర్శనాలు గొప్పగా ఉంటే, నువ్వు గొప్ప గొప్ప విన్నటువంటి గురించి విని ఉంటే, అప్పుడు ఓకే నువ్వు అనుకోవచ్చు, in my weakness Lord's strength is made perfect, so I will live with it అని చెప్పి నువ్వు కన్క్లూడ్ చేసుకోవచ్చు. కానీ మొట్టమొదటిగా you must qualify yourself with that phrase. నీకు కలిగినటువంటి ప్రత్యక్షతలు విశేషంగా ఉంటే అప్పుడు ఆ మాట చెప్పు. అందరికీ ఇవ్వబడినటువంటి మాట కాదు, సామాన్యులైనటువంటి విశ్వాసులు. పౌలు లాంటి విశేషమైనటువంటి అద్భుతాలు, తర్వాత వచ్చి పరలోక దర్శనాలు, ప్రత్యక్షతలు లేనటువంటి సామాన్యమైనటువంటి విశ్వాసులకి ఈ వాక్య భాగాన్ని అన్వయించవచ్చా? వాళ్ళకి అటువంటి విశేష ప్రత్యక్షతలు ఉన్నాయా? అటువంటి పరలోక దర్శనాలు ఉన్నాయా? కాబట్టి ఆ మాట చెప్పే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. సో కాబట్టి ఆ స్త్రీ 12 సంవత్సరాల నుంచి బాధపడుతూ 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 స్వస్థత పొందుకోవాలి అనేటటువంటి భావన ఏమాత్రము విడిచిపెట్టకుండా పట్టుదల కలిగి ఆమె ప్రయత్నం చేసింది. చిట్ట చివరికి ఆమెకు సఫలత ఎక్కడ లభించింది అంటే యేసుని గురించి విని ఆమె యేసు దగ్గర నుంచి స్వస్థత పొందుకుంది, సంతోషంగా పొందుకుంది, అద్భుతమైనటువంటి రీతిలో పొందుకుంది. ఏమండి, ఆమె యొక్క వృత్తాంతము, ఆమె వృత్తాంతానికి బైబిల్ గ్రంథంలో చోటు లభించింది, ప్లేస్ ఇవ్వబడింది. చూడండి, విన్న తర్వాత ఎంతగా ఆలోచించిందో. ఈ ప్రాసెస్ అనేటటువంటిది నేను అంతకుముందు మెసేజెస్లో కూడా చెప్పాను. కాదేష్ బర్నియాలో ఇశ్రాయేలీలు ఘోరంగా విశ్వాసం విషయంలో విఫలమైపోయారు. అదే కాదేష్ బర్నియాలో అబ్రహాము గొప్ప విజయాన్ని ఆయన సంపాదించుకున్నాడు. అక్కడి నుంచి బయలుదేరి ఆయన విన్నాడు, ఆలోచించాడు, దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని గురించి తలపోసాడు, స్మరణకి తెచ్చుకున్నాడు, ఆయన వాటిల్లో నిలబడ్డాడు, వాటి చుట్టూ ఆయన పరిభ్రమించేటటువంటి వాడు, ఆ దేవుని చుట్టూ పరిభ్రమించేటటువంటి వాడు. ఇశ్రాయేలీలు ఆ విధంగా చేయలేకపోయారు, వాళ్ళు కూలిపోయారు. ఈ స్త్రీ ఉంది చూసారా, అదే స్వభావం కలిగినటువంటి స్త్రీ, అబ్రహాము వంటి స్వభావం. వినింది, ఆలోచించింది, ఆమె విశ్వాసాన్ని పెంపొందించుకుంది. ఆ విశ్వాసానికి ఫలితంగా దేవుడు ఆమెకు అద్భుతమైనటువంటి స్వస్థతను క్రీస్తు ప్రభులో ఆమెకు అనుగ్రహించాడు. సంపూర్ణమైనటువంటి స్వస్థతని ఆమెకు అనుగ్రహించాడు. యేసు ప్రభు ఆమెతో మాట్లాడుతూ, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును, సమాధానం కలదాని వైపము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును గాక అని చెప్పి కన్ఫర్మ్ చేశాడు, అసెంట్ ఇచ్చాడు, ఆయన ముద్ర దాని మీద వేశాడు.
I agree with your prayer request. You have received healing. I say amen to it. యేసు ప్రభు చెప్పేటటువంటి మాటకి అర్థం ఏమంటాడు? యేసు ప్రభు ఏమంటాడు? నీ బాధ నివారణ నీకు స్వస్థత కలుగునుగాక. యేసు ప్రభు అన్నటువంటి మాట, ఆమెకు ఆల్రెడీ స్వస్థత కలిగింది. ఆమె చెంగును ముట్టినప్పుడే ఆమెకు స్వస్థత కలిగింది. మళ్ళీ యేసు ప్రభు దాన్ని ఎందుకు మళ్ళీ రెండోసారి రిపీట్ చేస్తున్నాడు? He is confirming it, he is approving it, he is giving his assent to it, he is sealing that healing, he is sealing that healing. ఎక్కడుందండి ఇందులో దేవుని వ్యతిరేకత స్వస్థతకి? నువ్వు ఎవరివైనా కావచ్చు, క్రైస్తవ విశ్వాసి కావచ్చు, క్రైస్తవ విశ్వాసముతో పరిచయం లేనటువంటి వ్యక్తివి కూడా కావచ్చు. కానీ నీ పరిస్థితిని చేంజ్ చేయగలిగినటువంటి సమాచారం అనేటటువంటి బైబిల్లో నీకు ఒకటి లభిస్తుంది. అది యేసును గురించినటువంటి సమాచారం. దాని గురించి నువ్వు విను, ఆయన కార్యాల గురించి విను, ఆయన మాటల గురించి విను. నీ హృదయంలో ఒక మార్పు అది కలుగజేస్తుంది, ఆ రూపాంతరం చెందిస్తుంది. ఆయన నీకు స్వస్థత ఇవ్వగలిగినటువంటి దేవుడు. అటువంటి కనికరము ఆయన దగ్గర ఉంది, అటువంటి ప్రేమ ఆ యేసు దగ్గర ఉంది, అటువంటి శక్తి ఆయన దగ్గర ఉంది. ఆయన మృతుల్ని సజీవులుగా చేసేటటువంటి దేవుడు ఆయన ఒక్కడు మాత్రమే. నీ రోగం ఏదైనా, నీ వ్యాధి ఏదైనా, నీ జబ్బు ఏదైనా యేసు దగ్గరికి పో, యేసుని అడుగు, యేసుని వేడుకో, యేసుకి ప్రార్థన చేయి, యేసుకి విన్నవించుకో, యేసుని హత్తుకో. ఆయన తన మంచితనము చొప్పున, ఆయన విశ్వాస్యత చొప్పున, ఆయన కరుణ చొప్పున, ఆయన కనికరము చొప్పున, ఆయన యొక్క మంచితనము చొప్పున నీకు చేస్తాడు. దేవుడు ఈ వాక్యం ద్వారా నీ జీవితంలో నీకు కావలసినటువంటి బలాన్ని, శక్తిని, ఆదరణను విస్తారంగా కలుగు చేయనుగాక. యేసు నామములో ఆమేన్.